ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం విడుదల చేసింది. జీవో 140 నిలుపుదల అయితే చేసిందనమాట. హెటిరో అధినేత పార్థసారథి రెడ్డికి సంబంధించిన సంస్థలకు కేటాయించిన భూములపై తెలంగాణ ప్రభుత్వం మంగళవారం సంచలన నిర్ణయం తీసుకుంది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం ఖానామేట్లో సాయి సింధు ఫౌండేషన్కు 15 ఎకరాలు కేటాయింపు చేస్తూ విడుదల చేసిన జీవో 140 నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సాయి సింధు ఫౌండేషన్ క్యాన్సర్, ఇతర ప్రాణాంతక వ్యాధుల కోసం హాస్పిటల్ నిర్మాణం, లాభాపేక్ష లేకుండా 30 సంవత్సరాల కాలానికి లీజు ప్రాతిపదికన భూమి కేటాయించింది. సర్వే నంబర్ 41/14/2లోని భూమికి ఏడాదికి 1,47,743 లీజు మొత్తాన్ని సాయి సింధు ఫౌండేషన్ చెల్లించాలని నిర్ణయించిందనమాట. ఇప్పుడు దాన్ని రేవంత్ సర్కార్ అయితే నిలుపుదల అయితే చేసిందనమాట. రద్దు అయితే చేయలేదు, నిలుపుదల అయితే చేసింది. సో ఈ విధంగా సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.